హాయ్ అండి, welcome to our channel. ఇదైతే మథుర Trip video అనమాట. మేము వెళ్ళింది ప్రేమ్ మందిర్. మధుర వెళ్ళాక చూడాల్సిన ప్లేస్లో ప్రేమ్ మందిర్ కూడా ఒకటండి. ప్రేమ్ మందిర్లో ఈవినింగ్ అయితే లైట్స్ చూడడానికి చాలా అంటే చాలా మంది వస్తారు. డే వ్యూ కన్నా నైట్ వ్యూ కోసమే ఇక్కడ క్యూ కడతారు. అంత జనాలు ఉన్నారు, మీరే చూడండి. ఒకే మందిరం చాలా లైట్లు పెట్టి రకరకాలుగా చూపిస్తారు అనమాట. అంత బాగుంటది, కన్నుల విందుగా ఉంటది. మేము మధుర వచ్చిన తర్వాత ఫస్ట్ విజిట్ చేసింది ప్రేమ్ మందిర్. ప్రేమ్ మందిర్ వెళ్ళామండి. మధ్యాహ్నం 1కి ఇలా రీచ్ అయ్యాము. ఇక్కడ వచ్చిన వెంటనే ఇంకా భోజనం చేసి ఫ్రెష్ అయ్యి ఇంకా ఈవినింగ్ 4కి ఇలా రెడీ అయ్యాము. ఇక్కడికి వెళ్ళేసరికి 6 అయింది. 6 నుంచి ఇంకా స్టార్ట్ అవుతుంది లైట్స్. ఇక్కడికి వెళ్ళిన వెంటనే నామాలు పెట్టేవాళ్ళండి, ఏదో ఫ్రీగా పెట్టేసినట్టు మనం అడగకుండానే పెట్టేస్తారు. అలాగే పెట్టేశారు. చూడండి ఎంత దారుణంగా ఉందో. ముందంటారు మీ ఇష్టము, ఎంత అంటే అంత ఇవ్వండి, మీ మర్జీ అంటారు. తర్వాత డిమాండ్ చేస్తారు. మీరు ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. పెట్టించుకుంటే ఒక్క నామం పెట్టించుకోండి, కానీ ఆ పెళ్లి కూతురు మేకప్ మాత్రం వేయించుకోవద్దు. నాకైతే మరి ఛాన్స్ ఇవ్వలేదు. ధర్మం ఎక్కడ ఉంటుందో దొంగతనం కూడా అక్కడే ఉంటుంది అన్నట్టు ప్రతి దగ్గర మోసమేని. ఆ మధురలో విజిటింగ్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత చైన్స్, ఇయర్ రింగ్స్ అవన్నీ అమ్ముతుంటారు కదా ప్రతి దగ్గర, అక్కడ కొన్నాను నేను. వాడు 200 చెప్పాడు, మా బార్గెనింగ్ చేస్తే 50 రూపీస్కే ఇచ్చాడు. ఈ నార్త్ సైడ్ హిందీ వస్తే కానీ లేదంటే మనల్ని అమ్మేస్తారు. అంత దౌర్భాగ్యులు ఇక్కడ ఉంటారు. దేవుడు ఎక్కడ ఉంటుందో దెయ్యం కూడా అక్కడే ఉన్నట్టు ఎక్కడ లేని బేరాలాడి ఎక్కడ లేని వ్యాపారాలు చేసి మనల్ని మోసం చేస్తారు. ఈ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఉండండి. పక్కన పెడితే ఇదే ప్రేమ్ మందిర్ అనమాట. ప్రేమ్ మందిర్లో ఎంట్రీ అవుతున్నాం, మీరు కూడా చూసేయండి. అసలు తాజ్మహల్ ఏవేవో వింతలని పెడతారండి, అక్కడ ఏం లేదు. నేను తాజ్మహల్ కూడా విజిట్ చేశాను. అప్పటికి నా యూట్యూబ్ ఛానల్ లేదనమాట, అందుకే నేను తీయలేదు. ఇప్పుడైతే చూడండి, ఇక్కడున్న ఆర్కిటెక్ట్కి అసలు మెచ్చుకోవాల్సిందే. ప్రతి ఒక్క చిన్న దానికి కూడా చెక్కి ఎంత నీట్గా అంటే అంత నీట్గా పేర్చారు. ఇలాంటి దానికి ఇవ్వాలండి ప్రపంచ వింతలని, ఏవేవో ఇచ్చేస్తారు. నేనైతే లిటరల్లీ షాకు. లోనికి వెళ్ళంటే ప్రతి ఒక్క స్తంభానికి, ప్రతి ఒక్క గోడకి, ప్రతి దానికి మొత్తం పాలరాతితోనే కట్టారనమాట. దానిపైన ఏ మాత్రము చిన్న గంటలతో సహా మొత్తం చెక్కిందే. నేనైతే నిజంగా చూసి నాకు అనిపించింది ఎంత అద్భుతంగా ఉందా అని. ఇంతవరకు డబ్బులు ఖర్చు పెట్టుకుని ఇంత దూరం వచ్చినందుకు ఇది వర్త్ అండి. చూడండి, కన్నుల పండగగా ఉంది. మీరు కానీ మథుర వెళ్తే మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాల్సింది ప్రేమ్ మందిర్. ఒకసారి రెడ్ కలరు, ఒకసారి గ్రీన్ కలరు, ఎన్ని కలర్స్ ఉంటే అన్ని కలర్లు కూడా వేసి ఒకే భవనాన్ని వేరు వేరు విధాలుగా చూపిస్తారు. ఇక్కడ ఈ ఒక్క మందిరమే కాదండి, చాలా రకాల కృష్ణుడు చేసిన లీలలు మొత్తము ఇక్కడ ఉన్నాయి. మీరు కూడా వినండి భజన.
सरकार की, सरकार की, मंदिर की, राधा रानी की। जय जय श्री राधे, जय जय श्री राधे, जय जय श्री राधे।